ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Saif Ali Khan కు బాలీవుడ్ నటి ఊర్వశి రౌతేలా క్షమాపణ తెలిపారు. 2 రోజుల క్రితం సైఫ్ అలీ ఖాన్ పైన కత్తితో దాడి జరిగిన విషయం ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా అయిన సంగతి తెలిసిందే. గుర్తు తెలియని వ్యక్తి సైఫ్ ఇంట్లోకి చొరబడి కత్తితో 6 సార్లు దాడి చేశాడు. ఈ ఘటనలో నటుడు గాయపడ్డాడు. దీంతో వెంటనే కుటుంబ సభ్యులు అతడిని ముంబైలోని లీలావతి ఆసుపత్రికి తరలించారు. దాడిలో నటుడికి 6 చోట్ల గాయాలయ్యాయి. ప్రస్తుతం అతను హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. అయితే రీసెంట్గా సైఫ్ అలీ ఖాన్ కత్తిపోట్ల విషయంపై నటి ఊర్వశి రౌతేలాని కూడా స్పందించమని మీడియా వర్గాలు కోరగా, ఈ భామ ఆ దాడి గురించి స్పందించకుండా తాను తెలుగులో నటించిన డాకు మహారాజ్ అనే సినిమాతో 100 కోట్ల మూవీ అందుకున్నానని, ఈ సక్సెస్ సెలబ్రేషన్స్ కారణంగా తన తల్లి రోలెక్స్ వాచ్ గిఫ్ట్ ఇచ్చిందని, తండ్రి ఒక రింగు గిఫ్ట్గా ఇచ్చాడని టాపిక్ డైవర్ట్ చేసేసింది. ఇదిగో అవే మాటలు ఈమెను ఇబ్బందులు పెట్టాయి. ఆమె చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారడంతో ఊర్వశి ప్రవర్తనపైన అటు అభిమానులు ఇటు నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సోషల్ మీడియా వేదికగా ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సెన్సిటివ్ అంటూ నినదించారు. దీంతో విషయం అర్థం చేసుకున్న ఊర్వశి సైఫ్ అలీ ఖాన్ను ఉద్దేశిస్తూ తన సోషల్ మీడియాలో ఓ సుదీర్ఘ నోట్ రాసుకువచ్చింది. సైఫ్ సార్, మీకు హృదయపూర్వకంగా నేను క్షమాపణలు చెబుతున్నాను. నాకు ఇప్పటి వరకు సైఫ్ అలీ ఖాన్ మీద జరిగిన దాడి విషయంలో సీరియస్నెస్ అర్థం కాలేదు. నా మీద నాకే సిగ్గుగా ఉంది. డాకు మహారాజ్ సక్సెస్ కావడంతో నాకు వచ్చిన గిఫ్టుల గురించి మాట్లాడడం కరెక్ట్ అని అనిపించడం లేదు. మీ గురించి అడిగితే మాట్లాడకుండా డాకు మహారాజ్ సక్సెస్ కారణంగా నేను దాని గురించి మాట్లాడాను. దయచేసి నా క్షమాపణలు స్వీకరించండి. మీ విషయంలో చాలా మూర్ఖంగా ఇన్సెన్సిటివ్గా వ్యవహరించాను. మీరు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను. నా తరపు నుంచి ఏమైనా సహాయం కావాలంటే అడగడానికి ఏమాత్రం సంకోచించవద్దు. మీ గురించి అడిగితే డాకు మహారాజ్ గురించి మాట్లాడినందుకు మరోసారి క్షమించండి అంటూ రాసుకువచ్చింది. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది.